ఆ ఇదిగోండి గెల. చెట్టుని ఎలాగ నరికేయాలి కదండి, దాని గురించి జాగ్రత్త. మనం harvest చేయడం కూడా చాలా కష్టం అండి, మనం పండించడం అనే కాదు, ఏదైనా కూడా harvest చేయడానికి కూడా చాలా కష్టపడాలండి. ఈరోజు ఇస్కాన్కి ఇద్దాం అనుకుంటున్నానండి గెల, నిండు గెల. అంటే ప్రభువులు అక్కడ ఇస్కాన్లో శ్రీకృష్ణ భగవానుడికి వంట చేసి పెడతారు, అలాగే ప్రభువులు కూడా. ఇదిగోండి ఇక్కడ పెట్టాము ఇలాగా గెల. పువ్వు రాము, ఈ అక్కడ పువ్వు వద్దాం, లేకపోతే ఇంకో ఈ కుర్చీలు వేసుకోమ్మా. అమ్మా రా కోసేచ్చండి.
అంతంతప్పుడే చేస్తుంది ఇక అది వేయండి. ఇక
ఇదిగో అమ్మ పువ్వు కోసేస్తున్నాం ఇప్పుడు, అట్టి పువ్వు అండి.
పువ్వు చేయండి. పువ్వు చేశాక కాయ ఎదుగుతుంది.
పైకంటా వేస్తున్నావు చూసుకో, అరటి అరటికాయలు కూడా కట్ అయిపోతాయి.
అక్కడ అక్కడికి అక్కడికి
అది చాలమ్మా అలాగా. అటు పక్కన ఒక పువ్వు కోయిచ్చేమో అనుకుంటున్నాను, అటు రా రాము చూద్దాం, కొయ్యగలిగితే కొయ్యలా. ఇదిగోండి అరటి పువ్వు. మా మామగారు మమ్మల్ని పర్యవేక్షిస్తున్నారు చూసారా, చేతులు ఎలా పెట్టుకుందా ఆవిడ. ఈ అమ్మాయి ఊడుస్తుందండి. ఆడకల్లా ఇస్తాం ఇప్పుడు, అందుకే పేడ తెచ్చుకున్నాం. కింద చూసారా ఎంత దారుణంగా ఉందో. ఇది ఒక పువ్వు కోసామండి. ఇంకో ఇదిగోండి ఇక్కడ ఇదో పువ్వు కోస్తున్నాం. ఇవన్నీ ఇస్కాన్ గుడికి రోజు ఇవ్వాలనుకుంటున్నాం అండి, చూద్దాం. ఇదిగోండి సరే వచ్చేయమన్నా చేతిలో పీట. ఇదిగోండి ఉసిరికాయలు కోస్తున్నాం, పైన అక్కడ ఉన్నాయి, ఇంకా చాలా గుర్తులు ఉన్నాయండి. ఇలా రా రాము.
చూపలేదండి.
ఎందుకంటే ఉసిరికొమ్మ ఇలా పట్టుకుంటే చాలండి మొత్తం ఇది పొద్దు భయం. ఇవి రాళ్ళు అలాగే రాలిపోతే
తుక్కెత్తలేదు, తుక్కు తుక్కు.
చూపించరాము, ఇలా అంటే వచ్చేస్తే చూడే. ఇవి ఉత్తిని దీంతో ఇలా టచ్ చేస్తే వచ్చేస్తాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిని శుభ్రం చేసి వీటిని కట్ చేసండి చిగుర్లు అవన్నీ కూడా. అలాగే ఎరువు మట్టి వేసుకుని వీటికి అంటే మధ్య మధ్యలో అలా పోషణ చేస్తూ ఉంటే మళ్ళీ ఇలాగా చిగుర్లు అవన్నీ వస్తూ ఉంటాయండి. మనం ఎంత బాగా పోషిస్తే అంత బాగుంటాయి, అవునా కదండి. అందు గురించి ఇదిగో ఇక్కడ తొడవడం జరిగిందండి. మొన్న వేసిన ముగ్గులు చూసారా ఎలా ఉన్నాయో, వరిపిండితో వేస్తే మళ్ళీ మనం వచ్చే వరకు మన ముగ్గులు మనకి అలా కనిపిస్తూ ఉంటాయండి. వీటికి అలాగ నీళ్లు పట్టుకుని ఈ పెంట అండి ఇక్కడ, ఆ పెంట ఎలా ఉంటుందంటేనండి ఎప్పటికప్పుడు వేయడమే కానీ అడుగునున్న పెంట తీసుకోవడం జరగట్లేదు. ఈసారి పెంట కుప్పు ఇంకో చోట రెడీ చేసి దీన్ని మొత్తం మట్టి అయిపోయిన తర్వాత ఆ మట్టి మొక్కలకి వేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ చేస్తానండి. అలా ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ వచ్చిన ఆకులైనా ఏవైనా ఇక్కడ వేసేస్తూ ఉంటాము. ఇదిగోనండి, ఇలా అన్ని పనులు చేసుకున్నాము. చేసుకుని ఇంకా పనులు ఉన్నాయండి చేస్తాం. ఇది మాది పెద్ద షెడ్ అండి. ఈ షెడ్ చాలా బాగుంటుందండి. ఒక చిన్న ఫంక్షన్ లాగా, మినీ ఫంక్షన్ హాల్ లా ఉంటుంది. ఇది కడిగిస్తున్నానండి. అంటే సంక్రాంతి హడావుల్లో దీన్ని కడిగించడం అయితే జరగలేదు, అందు గురించి కడిగిస్తున్నాను. ఈ రకంగా కిటికీలు అయ్యి ఉంటాయండి. పైనేమో వాసాలు యాక్చువల్గా ఇలా కర్టెన్ లాగా పెట్టేసి సీలింగ్ కింద ఉంటుందని ఇలా చేయడం జరిగిందండి. వాసాలు మామూలుగా ఉండేవన్నమాట. షెడ్ కదా. ఇదిగోనండి, ఇలాగా ఇలా కడిగేసుకుంటున్నాము.
తీసుకొచ్చి
ఇలా కడిగేసుకుంటున్నామండి ఈ షెడ్ని. మరి సంక్రాంతికి ముగ్గులు పెట్టుకోవాలి కదా, అందు గురించి. అయ్యో కాదు, ఇందులోనూ అది అలా ఉండిపోయింది. అది అలా తీయమ్మ బయటికి, ఉయ్యాల ఇందులో ఉండిపోయింది. రా ఇలా రండి చిన్నమ్మాయి గారు. ఈ ఉయ్యాల ఇలా గెంటేశారు బాబోయ్. నా ఉయ్యాలండి బాబు ఇది, పాపం ఉయ్యాల ఇలా ఉండిపోయింది. సర్లేండి, ఇంకోసారి చూద్దాం వచ్చినప్పుడు. ఈ ఉయ్యాలని ఎండలో వేయాలండి, ఇంకోసారి చూద్దాంలే. సర్లే వదిలేండి.
ఇంకోసారి ఒకటి తీసామంటే మళ్ళీ బంద్ అయిపోతుంది.
ఇదిగోనండి ఇలాగా కడిగేసుకుంటున్నాం మేము. అమ్మ ఇవి అన్నీ దులిపేసావు కదా మెత్తలవిని, ఏమ్మా అన్నీ తీసావా? ఈ ఓపెన్ చేసిలే పెట్టి మళ్ళీ పెట్టేసావా?
పెట్టేసాను, మళ్ళీ పెట్టేసాను తీసి
పెట్టేసావా? అదే
తుడిచేటాడు మళ్ళీ దుమ్మట్టేస్తుందని తుడిచేసి మళ్ళీ పెట్టాము.
అన్నిటిని దులిపినట్టే కదా.
తుడిచామండి. అడగండి మా అమ్మగారు ఉన్నారా ఏంటి తుడిచేసి మళ్ళీ పెట్టేసాను, దుమ్మట్టేస్తుంది.
అదే అదే నువ్వు నువ్వు చేస్తావులేమ్మా. అదే అదే సరే. అవును అన్నీ వేయకపోతే మళ్ళీ ఏదన్నా వచ్చినా చేసినా ఈ మెస్సల్లోంచి ఇవి వేసుకోపోతేనమ్మా మళ్ళీ ఇబ్బందే. ఎందుకంటే చేలు కదండి, కిటికీకి ఇలా మెస్సలు ఉంటాయి. ఈ మెస్సల్ని మనం క్లోజ్ చేసుకోకపోతే ఏమీ రాకూడదు కదండి. అందు గురించి అన్నిటిని కూడా క్లోజ్ చేయాలి ఇలాగా. దీన్ని కూడా క్లోజ్ చేస్తుందిలేండి ఈ అమ్మాయి. ఒక మినీ ఫంక్షన్ హాల్లో ఉంటుందండి, బాగుంటుంది. ఇంకో ఫ్యాన్లు, లైట్స్, ఇలా బయట కూడా ఇలా ఉంటుందండి. ఇదంతా కడగాలి.
అమ్మా అప్పుడు దాకా ఖాళీగా ఉంటాను, అప్పటి నుంచి ఖాళీగా ఉంటాను.
ఇదిగోండి ఇలా మేము కడిగేసుకుని ముగ్గులు పెట్టేసుకుని
అయితే మధ్యాహ్నం నుంచి అయితే ఖాళీగానే ఉంటాము. పొయ్యేసి వస్తానండి, కూలిపోయిలు పొద్దున్న వెళ్ళిపోయి మధ్యాహ్నం వచ్చాను.
ఇగో తులసమ్మ దగ్గర ఇలా పెట్టేసుకున్నామండి ముగ్గులు. ఇదిగోండి ఇలాగా మనం ఎలాగ ఉండమండి, వచ్చినప్పుడన్నా ఈ తులసమ్మ దగ్గర ఇలా పెట్టుకుంటున్నాము. ముగ్గు బాగుంది కదండి. పేడకల్లా వేసుకున్నాం ఈరోజు. రమ్మ మొక్కలు ఇలాగే అమ్మా, ఈ తులసమ్మ దగ్గర అటు ఇటు ఇలా పెడతాను మొక్కల్ని. తర్వాత ఈ మొక్క ఇదిగోండి ఈ మొక్కల్ని మనం ఇలా డెకరేటివ్గా చేసాము ఇలాగా. ఇక్కడ నాలుగు నాలుగు మొక్కల్ని ఇలా పెట్టాను. లైట్లు ఆర్పేసుకుంటున్నామండి ఇక్కడ. లైట్లు ఆపేయమ్మ ఇంకా ముగ్గులు ఆపి పెట్టాలి కదా. ఇదిగోండి పేడకల్లాపండి, ఇంతవరకు పేడకల్లాప వేయడం అయితే జరిగింది. ఇంకో చిన్న షెడ్ దగ్గర ముగ్గులు. మళ్ళీ ఎప్పుడు వస్తామనండి. ఇప్పుడు షెడ్లో కడిగేసాం కదండి, ఇక్కడ కూడా ముగ్గులు పెట్టేస్తున్నాం ఇలాగా. ఇంకో అక్కడక్కడ ఒక ముగ్గు అండి. మొత్తం మీద ఈరోజు ఈ విధంగా ఆరున్నరకే అన్ని పనులు కానిచ్చుకుని ఇస్కాన్ గుడికి వెళ్ళాలని అనుకుంటున్నామండి. ఇస్కాన్ గుడికి వెళ్ళి ఇచ్చేస్తాం. ఓకే రండి, బాయ్.